ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాలేజీ ఫీజుల కోసం, school ఫీజుల కోసం. ప్రతి సంవత్సరం నేను దగ్గర దగ్గర ఒక 40 నుంచి 50 లక్షల వరకు ఫీజులు పే చేస్తూ ఉంటాను చాలామందికి. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో నాకు ఫోన్లు చేస్తున్నారు, ఫీజులకి డబ్బులు ఇవ్వండి అని. ఈసారి పరిస్థితి కొంచెం తలకిందులైపోయింది అమ్మలో. సో నన్ను nandigamrani, ఆవిడ భర్త nandigamdharmaraju, వాళ్ళ కూతురు నందిగం లక్ష్మీ హర్షిత, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ముంచేసి 35 కోట్ల దాకా దోసేశారు. సో మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కింద నంబర్లు ఇస్తున్నాను, నందిగం రాణిది, ధర్మరాజుది, లక్ష్మీ హర్షితవి. వాళ్ళకి కాల్స్ చేసి, నా డబ్బులే ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళకి పైసా లేదు, వాళ్ళ అనాథలు, నా డబ్బులతో నన్ను మోసం చేసి బ్రతుకుతున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన ఫీజులు ఇవన్నీ అవి కొర్రపాటి సుధాకర్ డబ్బులు కదా ఇవ్వండి అని చెప్పి తీసుకోండి. చెప్తున్నాగా వాళ్ళు పైసాకి దిక్కులేని అనాథలు, నన్ను మోసం చేసి గుండెల్లో పొడిచి దోచేసి నన్ను అప్పుల్లో ముంచి బతుకుతున్నారు. వీళ్ళు అడగండి. మీకు కావాలంటే school అడ్రస్ కూడా ఇక్కడ పెడుతున్నాను. school దగ్గరకు కూడా వెళ్ళి అడగండి. అది స్కూలు eluru నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే దారిలో tadikalapudi అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కొంచెం లోపలికి వెళ్తే పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఏమన్నా నేను కట్టించిన బిల్డింగ్లే. వాళ్ళు అనాథలు, వాళ్ళకి అంత సీన్ లేదు. ఆ school దగ్గరికి వెళ్ళి అడిగి డబ్బులు తీసుకొని మీ ఫీజులు కట్టుకొని బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. కానీ జీవితంలో ఎప్పుడూ ఎవరిని మోసం చేయొద్దు. అందులోనూ అన్నయ్య అని బంధాన్ని, అంటే nandigamrani అన్నయ్య అని పిలిచి నన్ను మోసం చేసింది. సో అటువంటి ఫ్యామిలీ రిలేషన్స్ ఉపయోగించుకొని మీరు మాత్రం ఎవరిని మోసం చేయొద్దు. ఫ్యామిలీ రిలేషన్ చెప్పి కొట్టేయకూడదు, తప్పు అది చాలా. డబ్బులు కొట్టేయటం కూడా తప్పే. సో నీతిగా నిజాయితీగా బతకండి నా డబ్బులతో చదువుకొని.